హలో అండి, అందరికీ ముందుగా సౌజీస్ కుకింగ్ వ్లాగ్స్ ఛానల్ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతికి మా స్పెషల్ లంచ్ వెజ్ థాలీ చూపించబోతున్నాను. సంక్రాంతి స్పెషల్ థాలీ చూసేద్దాం రండి. వేడి వేడి రైసు, అందులోకి కొబ్బరి కారం, నెయ్యి, సేమియా పాయసం, జున్ను, పులిహోర, టమోటా పప్పు, ఆవకాయ, అరిసెలు, గారెలు, వంకాయ ఆలుగడ్డ కర్రీ. మా స్పెషల్స్ నచ్చినాయా? మీ స్పెషల్స్ ఏంటో నాకు కామెంట్ చేయండి. నా థాలీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు చాలా చేస్తానండి. నా సంక్రాంతి స్పెషల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.